Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, Allu Arjun గారి పైన గత కొన్ని రోజుల నుంచి కూడా సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోలింగ్ జరిగింది. అంటే Pawan Kalyan గారి చిన్న కుమారుడు గాయాల పాలైనా కూడా ఈయన స్పందించలేదు, ట్వీట్ లేదు, కనీసం పరామర్శించలేదు అని చెప్పేసి వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే ఇవాళ Pawan Kalyan గారు Pawan Kalyan గారి ఇంటికి Allu Arjun గారు వెళ్ళి పరామర్శించడం జరిగింది సార్. దీని పట్ల ఇప్పుడు రకరకాల అంటే వాళ్ళిద్దరు ఇరువురు ఫ్యాన్స్ కూడా ట్వీట్లు పెట్టేస్తున్నారు, మెగా ఫ్యామిలీ అల్లు ఫ్యామిలీ కలిసిపోయారని కూడా చెప్పేస్తున్నారు. మరి ఏం జరిగింది? వీళ్ళ ఫ్యామిలీల మధ్య గత కొంతకాలంగా వివాదాలు నడుస్తున్నాయి అన్నారు కదా, అవన్నీ కూడా అబద్ధాలేనా? మరి ఇప్పుడు కలిసిపోయారనుకోవచ్చా సార్?
విభేదాలు అబద్ధాలు కాకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళకి అబద్ధాలు క్రియేట్ చేసి ఈ రెండు ఫ్యామిలీల మధ్య గొడవలు ఉన్నాయని కొట్టుకుంటూ ఉన్నట్టుగా కనబడాల్సిన అవసరం వాళ్ళకి ఏం లేదు కదా, వాళ్ళకి ఏముంటుంది? సో దానివల్ల వాళ్ళకి ఒరిగేది ఏం లేదు. ఎందుకంటే వాళ్ళేమి వీళ్ళది కూడా ఏమన్నా అపోజిషన్లో ఉండే రాజకీయ పార్టీ అయితే అలాగా చేశారన్నా ఆశ్చర్యపోవచ్చు, ఆశ్చర్యపోకుండా ఉండొచ్చు. కానీ అది కూడా ఏం లేదు కదా, వీళ్ళకి అల్లు ఫ్యామిలీకి ఏమి రాజకీయాలతో టచ్ లేదు, రాజకీయాల్లోకి పోయే అవకాశం కూడా లేదు వాళ్ళకి. ఎందుకంటే Allu Arjun తన లైఫ్లో పీక్లో ఉంది అతని కెరీరు. సో అతను ఆల్రెడీ పుష్ప టూతో నెంబర్ వన్గా ఇండియాలోనే కలెక్షన్లలో నిలిచాడు. ఇప్పుడు అట్లీ సినిమా కూడా అది గ్లోబల్ లెవెల్లో వెళ్ళే అవకాశం ఉంది. సెకండ్ హైయెస్ట్ బడ్జెట్ సినిమా అది. రాజమౌళి మన మహేష్ బాబు సినిమా తర్వాత ఎనిమిది వందల కోట్లతో అది పాన్ గ్లోబల్ సినిమా. సో ఆ రేంజ్లో ఉన్నప్పుడు తనకి రాజకీయాలతో మిగతా దాంట్లో అసలు సంబంధం లేదు. రెండోది, మొన్న ఇక్కడ సంధ్యా థియేటర్ గొడవతో Allu Arjun అరెస్ట్ అవ్వడం, దాని తర్వాత అతను ఇంకా జాగ్రత్తగా ఉండే అవకాశాలు ఉంది. ఎటువంటి ఏ రాజకీయ నాయకుడితో కూడా ఎవరి జోలికి వెళ్లకుండా కెరీర్ మీద ఫోకస్ చేయాలి. అనవసరంగా మనం ఒక చిన్న రాజకీయ తప్పు చేయడం వల్లనే కదా లైఫ్ ఇట్లా అయింది అనేది అతనికి తెలిసి వచ్చి ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే అప్పుడు శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి తన, అది కూడా తన మిత్రుడు కాదు, నిజానికి వాళ్ళ భార్య వీళ్ళ భార్య ఫ్రెండ్స్, ఆ రకంగా ఇతనికి ఫ్రెండ్ అయ్యాడు. అతనేమి ఆహ్వానించలేదు, ఇతను వెళ్ళకపోయినా అతనేం ఫీల్ అయి ఉండేవాడు కాదు. ఎందుకంటే అతనే చెప్పాడు కూడా, ఆల్రెడీ మీ బాబాయ్ అక్కడ దీంట్లో ఉన్నాడు కదా, ఎలక్షన్లో జనసేన పోటీ చేస్తుంది కదా, మళ్ళీ నేను నా కోసం రావద్దని చెప్పినా కూడా ఇతను ఏదో ఇతను వెళ్ళాడు. సో ఈ అతి చేష్టల వల్లనే ఈ ప్రాబ్లమ్స్ వచ్చాయి అనేది అల్లు అరవింద్ కూడా చెప్పినట్టుగా ఉన్నాడు. అతను కూడా విశ్లేషించుకుంటాడు కదా, ఒకసారి ఒక సక్సెస్ఫుల్ కెరీర్ ఉన్న హీరో తను తప్పుల్ని విశ్లేషించుకోకుండా ఉండే ప్రసక్తి లేదు. ఎందుకు లేకపోతే ఆ స్థాయికి వెళ్ళరు ఎవరైనా. వెళ్ళారంటేనే వాళ్ళు చేసిన తప్పులు ఏంటి అవి విశ్లేషించుకొని సమీక్షించుకొని అవి రిపీట్ కాకుండా చూసుకోవడం అనేది ఎవరికైనా కెరీర్లో ముందుకు పోవడానికి అవసరం. ఆల్రెడీ అతని కెరీర్లో ఈ స్థాయికి వెళ్ళాడంటే ఆ లక్షణాలు ఖచ్చితంగా ఉంటాయి. కాకపోతే ఒక్కోసారి ఏంటంటే మన సడన్గా ఒక పెద్ద సక్సెస్ ఒక ఇది వచ్చేసినప్పుడు కొన్నిసార్లు ఆ ఊపులో కొట్టుకుపోయి మనం మనకు మించిన వాళ్ళు లేరు అనే స్థాయిలోకి చాలామంది వ్యక్తులు వెళ్ళిపోతుంటారు. అది టెంపరీగా వెళ్ళినా వాళ్ళకి దెబ్బలు తగులుతాయి, మళ్ళీ పునః సమీక్షించుకుంటారు. అలాగా Allu Arjun కూడా కెరీర్ పట్ల ఇప్పుడు సీరియస్గా ఉన్నాడు తప్ప రాజకీయాల పట్ల లేదు. సో అతనికి ఇప్పుడు కెరీర్కి కూడా ఏది ఇబ్బంది అంటే మెగా ఫ్యామిలీతో గొడవ అనేది అతని కెరీర్కి కూడా ఇబ్బంది. ఎందుకంటే అతని సినిమాలు రిలీజ్ అయినప్పుడంతా నెగిటివ్ ప్రచారం కావచ్చు, అనవసరమైన ఒక నెగిటివిటీని అతను కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. సరే, కారణాలు ఏమైనా అల్లు ఫ్యామిలీకి మెగా ఫ్యామిలీకి మధ్య గొడవలు అయితే వాస్తవము. మనకు సినిమా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు చాలామంది కూడా వాళ్ళకి దగ్గరగా ఉన్న వాళ్ళు అనేక మంది కూడా చెప్పారు. దానికి రకరకాల రీజన్స్ చెప్తారు. కానీ ఏదేమైనా ప్రధానంగా ఈగో క్లాషెస్ అనేవి ఉన్నాయి. ఎందుకంటే ఫస్ట్లో చిరంజీవి ఒకడే ఉండేవాడు మెగా కాంపౌండ్ నుంచి. చిరంజీవికి అండగా అల్లు అరవింద్ ఉండేవాడు. చిరంజీవికి ఏ రకమైన క్రైసిస్ వచ్చినా ఇండస్ట్రీలో అల్లు అరవింద్ తీర్చగలిగాడు. ఎందుకంటే అల్లు అరవింద్ బ్రహ్మాండమైన కన్ క్రైసిస్ మేనేజర్. ఆయన ఆయనకి ఒక క్రైసిస్ని ఎలా డీల్ చేయాలి, పది మందితో కలిసి ఎలా మాట్లాడాలి, ఇవన్నీ చాలా బాగా తెలుసు. సో అవి చేసుకుంటూ వచ్చాడు. చిరంజీవితో సినిమాలు ప్రొడ్యూస్ చేశాడు. ఆయన మెజారిటీ సినిమాలన్నీ చిరంజీవితో ప్రొడ్యూస్ చేసినవే. సో ఆ రకంగా ఒకరికొకరు హెల్ప్ అయ్యారు. అల్లు అరవింద్కి చిరంజీవి హెల్ప్ అయితే చిరంజీవికి అల్లు అరవింద్ హెల్ప్ అయ్యాడు. అలాగా ఒక ఎస్టాబ్లిష్మెంట్ జరిగింది. అయితే ఎప్పుడైతే ఇటుపక్క Allu Arjun రావడం, అటుపక్క Pawan Kalyan డామినెన్స్ అక్కడ పెరిగిపోవడం, అంటే అన్నను మించి Pawan Kalyan డామినెన్స్ పెరిగిపోవడం, ఆ కాంపౌండ్లోంచి దాదాపు ఒక పది మంది హీరోలు బయటకు రావడం, దీనివల్ల ఖచ్చితంగా కెరీర్ అనేది ఇంపార్టెంట్ అందరికి కాబట్టి ఇక్కడ క్లాషెస్ వచ్చే అవకాశం ఎవరికైనా ఉంటుంది. సో ఆ రకంగా వీళ్ళ క్లాషెస్ ప్రధానంగా వచ్చాయి. ముఖ్యంగా Pawan Kalyan ఫ్యాన్స్ Allu Arjun ఫ్యాన్స్కి మధ్య గొడవలు పెరిగాయి. Allu Arjun కూడా Pawan Kalyan ని ఓకే చేసి మెగా ఫ్యామిలీ నీడలో మెగా హీరోల గుంపులో తాను ఉండాలని Allu Arjun అనుకోలేదు. ఎందుకంటే తను కెరీర్ని తను ఇండిపెండెంట్గా బిల్డప్ చేసుకోవాలంటే వీళ్ళ నీడలోంచి బయటికి రావాలి అనేది అతని కెరీర్ డెసిషన్. అది అందులో రాంగ్ ఏం లేదు, కరెక్టే అది. కాకపోతే ఏంటంటే అతను దాన్ని ఎలా బ్యాలెన్స్ చేయాలనే దగ్గర కొద్దిగా తడబాటు పడినట్టుగా మనకు కనబడుతుంది. దాని నుంచి గొడవలు పెరిగిపోయినాయి. అవతల కూడా మనకి నాగబాబు అలాగే ఉంటాడు. నాగబాబు కూడా మెచ్యూరిటీగా జాగ్రత్తగా ఉండడం కాకుండా అతను కూడా గిల్లి కజ్జాలు పెట్టడం కావచ్చు, ఉన్న వాటిని పెంచడం కావచ్చు, ఇలాంటివి నాగబాబు కూడా నేచర్ ఉందని చెప్తారు. సో అందువల్ల ఆయన ట్వీట్ల వల్ల కూడా ఇది గొడవలు మరింత ముదిరిపోయింది. ఏది ఇతను Allu Arjun కర్నూలు నంద్యాల వెళ్ళొచ్చిన తర్వాత నాగబాబు మావాడైనా ఎదుటోడుతో ఉంటే పరాయివాడే, పరాయివాడైనా మాతుంటే మావాడే, ఇట్లాంటి కొటేషన్లు పెట్టి Allu Arjun అది వ్యతిరేకంగా అవడం. దాని తర్వాత మేజర్ ఇంపార్టెంట్ ఈవెంట్ Allu Arjun arrest arrest అయినప్పుడు Pawan Kalyan స్పందిస్తాడని అనుకున్నారు. కానీ Pawan Kalyan నిజానికి Pawan Kalyan కలవడానికి వీళ్ళు పుష్ప టూకి సంబంధించి అక్కడ వీళ్ళకి కొన్ని ఫేవర్స్ కావాలి, దానికి సంబంధించి Pawan Kalyan కలుద్దాం అనుకున్నారు. కానీ అపాయింట్మెంట్ ఇవ్వలేదని చెప్పారు. సో Pawan Kalyan ఒకటి చాలా స్ట్రిక్ట్గా వీళ్ళకి దూరంగా ఉన్నాడు. అల్లు అల్లు ఫ్యామిలీతో చిరంజీవి ఫ్యామిలీ అయితే కంప్లీట్గా ఏమీ దూరంగా లేదు. అల్లు అర్జున్తో మాత్రమే వాళ్ళు ఇబ్బందులు ఉన్నాయి తప్ప ఫ్యామిలీ రిలేషన్స్ ఉన్నాయి. ఎందుకంటే చిరంజీవి భార్య సురేఖ గారు ఎవరు, స్వయాన వీళ్ళ చెల్లెలే, అరవింద్ చెల్లెలు, సో మేనత్త అల్లు అర్జున్కి. కాబట్టి అరెస్ట్ అయినప్పుడు కూడా సురేఖ అండ్ చిరంజీవి ఇంటికి వచ్చారు, ఓదార్చారు వీళ్ళ ఇంట్లో. తర్వాత స్నేహారెడ్డి Allu Arjun నాగబాబు ఇంటికి వెళ్ళాడు. ఒక పవన్ కళ్యాణ్తో మాత్రమే వీళ్ళు కలవకుండా దూరంగా ఉన్నారు. సో అంటే దానికి కూడా కారణం Pawan Kalyan. కాకపోతే Pawan Kalyan వైపు నుంచి మనం ఆలోచిస్తే అరెస్ట్ అయినప్పుడు Pawan Kalyan స్పందించడం అనేది పవన్ కళ్యాణ్కి ఇబ్బంది. ఎందుకంటే ఆయన ఒక రాష్ట్రానికి డిప్యూటీ సీఎం, ఇక్కడ అరెస్ట్ చేయించిందేమో రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి చాలా సీరియస్గా పవన్ Allu Arjun వ్యతిరేకంగా ఉన్నాడు. ఈ స్థాయిలో తామును కల్పించుకుంటే ఇది రెండు రాష్ట్రాల మధ్య ఇష్యూగా మారే అవకాశం ఉంది అని సైలెంట్గా ఉన్నాడని చెప్తారు. అది అతని పాయింట్ ఆఫ్ వ్యూలో కరెక్టే కావచ్చు. అయితే దాని తర్వాత ఇప్పుడు మార్క్ Pawan Kalyan చిన్నబ్బాయి mark shankar గాయాలు తగిలిన అందరూ తెలుసు. సో ఈ కాంటెక్స్ట్లో కూడా మళ్ళీ ఒక వివాదం వచ్చింది. ఎవరో అల్లు ఫ్యాన్ అని ఒక అతను బ్యాడ్గా కామెంట్ చేశాడు. కాకపోతే అతను ఇమీడియట్గా దాన్ని డిలీట్ చేసుకుని వెళ్ళిపోయాడు. సో అతను అల్లు ఫ్యానా కాదనేది ఇప్పటివరకైతే పోలీసులు తేల్చలేదు. అదేమైందో మళ్ళీ తెలియదు. అయితే ఆ గొడవ అప్పుడు కూడా కొంత జన సైనికులు మాట్లాడడం మొదలుపెట్టారు. కానీ మళ్ళీ అక్కడ జన సైనికుల ఉన్న లీడర్లే వాళ్ళని ఆపేశారు. ఎందుకంటే అతను అల్లు ఫ్యానా కాదు, మీరు కాదా మనకు తెలియదు, మీరు మళ్ళీ దాన్ని ఇష్యూ చేయకండి అని మార్చేశారు. సో అదంతా జరిగినాక, ఎందుకంటే Allu Arjun ఇప్పటి వరకు మార్క్ రాబిన్ గురించి ఎక్కడ మాట్లాడడం కానీ ఏది చేయలేదు. సో అట్లాగే బర్త్డేలప్పుడు కూడా వీళ్ళు విషెస్ చేయడం మా మానుకున్నారు. అట్లాగే రామ్ చరణ్ అతను తేజ వీళ్ళిద్దరు కూడా బ్లాక్ చేశారని చెప్తారు Allu Arjun అకౌంట్ని. సో ఈ ఒక గొడవలైతే వాస్తవమే, కానీ ఇప్పుడు అల్లు అర్జునే ఈ గొడవలకు ఫుల్ స్టాప్ పెట్టాలని డిసైడ్ అయినట్టు తెలిసింది. అందుకని Pawan Kalyan ఇంటికి నిన్న వెళ్ళాడు, వాళ్ళిద్దరు కౌగిలించుకున్నారు. mark shankar పరిస్థితి ఏంటి అవన్నీ కూడా విచారించి వచ్చాడు. అంటే ఇది సింబాలిక్ యాక్ట్. మామూలుగా వీళ్ళ మధ్య సంబంధాలు ఉండొచ్చు, ఫోన్లలో ఆల్రెడీ విచారించి ఉండొచ్చు, ఇవన్నీ తెలుసు తెలిసి ఉండొచ్చు, మనకు తెలియదు. కానీ పబ్లిక్గా సింబాలిక్గా ఏంటంటే ఆప్టిక్స్ అంటారు మామూలుగా. ఈ ఆప్టిక్స్ అంటే అర్థం అంటే బయట పబ్లిక్ జనాలకి కూడా నీ ఇమేజ్ ఏంటో తెలియాలి. అలాగా Allu Arjun వెళ్ళడం, దాన్ని ఆ వీడియోని ఫుటేజ్ని బయటికి రిలీజ్ చేయడం ఇవన్నీ చేశారు. ఒక రకంగా పబ్లిక్గా వీళ్ళు కలిసిపోయినట్టుగా నేను అవగాహన చేసుకోవచ్చు. ఫ్యాన్స్కి మాత్రం ఇది కొట్టుకుంటున్న ఫ్యాన్స్కి ఇది షాక్ అని చెప్పాలి. ఇదేంద్రా ఇలా కలిసిపోయారు, మనమేమో ఇక్కడ కొట్టుకున్నామని. ఎందుకంటే చాలా చోట్ల భయంకరంగా కొట్టుకునే పరిస్థితి ఉంటుంది. జనరల్గానే ఫ్యాన్స్కి మన ఏపీలో ఈ లక్షణాలు ఎక్కువ ఉంటాయి, ఏపీ అండ్ తెలంగాణలో ఫ్యాన్స్కి. సౌత్ ఇండియాలో ముఖ్యంగా, నార్త్ ఇండియాలో ఈ ఫ్యాన్ కల్చర్ ఇలాగా ఉండదు. సో సౌత్ ఇండియాలో ముఖ్యంగా తమిళనాడు, ఆంధ్రాలో చాలా ఎక్కువ ఉంటుంది అనమాట.